అయిపోయింది అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము పనిచేసే దగ్గర ఇక
అన్న వాడిని వీడియో పెట్టకుండా మా అమ్మ దొలుద్ది.
ఉరుకుతారు జనాలు, వేరే జనాలు. ఏం బ్రో పూరా బిజినెస్ పని చేస్తుంటే
చెప్పు బ్రో, మా మేస్త్రి నాకే మళ్ళీ.
బ్రో. బీహార్ అని అనాలి, నీ అనాలు. ఇక్కడ కోళ్ళ ఫారంలో పని చేయనీకి వచ్చిన అనాలు, ఈయన అనాలు పని చేయనీకి వచ్చిన వాళ్ళ పిల్లలు అయితే చేపలు పట్టుకునికి వచ్చినారు. ఇట్లా కట్టలు కట్టి ఇట్లా కట్టలు కట్టి అనాలు నీళ్ళు బాగా నీళ్ళు ఇక్కడ ఫుల్ ఉంటాయి ఇక్కడ, అందుకని చేపలు పడుతున్నారు. నీళ్ళన్నీ ఈ నీళ్ళన్నీ ఇవతలకి తోడేస్తే ఈ తోడేస్తే చేపలు కనబడతాయని చెప్పి ఇంకా లోపల. బ్రో బనాओ, బోలో భయ్యా బ్రో. ఏమంటలేడు.
మనకు హిందీ రాదు బ్రో, మనం మాట్లాడుతుంటే ఆ పిల్లాడు ఏమంటలేడు, మనకి అసలు హిందీ రాదు,
క్యా జీ మత్ కరో,
పట్టించుకుంటలేడు నేను మాట్లాడుతుంటే ఆ పిల్లాడు.
కుछ नहीं होता, कुछ नहीं होता.
వీడియో రికార్డింగ్ చేయొద్దా అని ఆ పిల్లాడు అంటున్నాడు. నేను ఏం కాదులే అని నేను చెప్తున్నా.
వీని వీని అనలు వీని అలకి పని బడి పోక బడి పోకుండా ఎక్కడ పోకుండా వీని అనలు చేపలు పట్టడానికి మురికి నీళ్ళ చేపలు పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒక మనకి.